ఈరోజు ఇది ప్రకాశం జిల్లా యొక్క భవిష్యత్తుకి ఒక స్వర్ణయుగం కాబోయేదానికి ఈనాడు చేస్తున్నటువంటి ఈ శంకుస్థాపన అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. బాల వీరాంజనేయ స్వామి గారు చెప్పినట్లు మూడు జిల్లాలు, గుంటూరు, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లోని మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి వెనుకబడిన ప్రాంతాలన్నింటినీ సమకూర్చి దశాబ్దాల క్రితం ప్రకాశం జిల్లాగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అన్ని ప్రాంతాలు కూడా ఈ ప్రకాశం జిల్లాలో నాటి నుంచి నేటి వరకు కూడా ఇవన్నీ వెనుకబాటుతనంలో ఉన్నటువంటి ప్రాంతాలే, దాహార్తికి ఎదురు చూస్తున్నటువంటి ప్రాంతాలు. అదేవిధంగా ఇక్కడ దొనకొండ ఉంది, లక్షల ఎకరాలు ఇవాళ ప్రభుత్వ భూమి ఖాళీగా ఉంది. పరిశ్రమల్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని అనేక మంది శాస్త్రవేత్తలు, దీనికి సంబంధించినటువంటి పెద్దలు ఈ రాష్ట్ర విభజన సమయంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ మనకు రావాల్సినటువంటి వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే ఆ ప్రాజెక్టు ద్వారా సస్యశ్యామలం అవుతుంది ప్రకాశం జిల్లాలోని అన్ని ప్రాంతాలు. కేవలం ఒక నాగార్జున సాగర్ కుడి కాలువ ద్వారానే కాదు, దొనకొండ ఈ ప్రాంతాలన్నీ రావాలి అని అంటే వెలుగొండ ప్రాజెక్టు రావాలి. వెలుగొండ ప్రాజెక్టుతో ప్రకాశం జిల్లా, ఈ జిల్లాని ఆనుకొని ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి, ఆత్మకూరు ప్రాంతాలకు కూడా సాగునీరు, త్రాగునీరు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వెలుగొండ ప్రాజెక్టు యొక్క ప్రాధాన్యతని గుర్తించింది నేటికి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతో అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. జలజీవన్ మిషన్ అనేటువంటి ఈ యొక్క త్రాగునీటి పథకం గతంలో పెద్దలందరూ చెప్పారు. గతంలో కేంద్ర ప్రభుత్వం దీన్ని ఆమోదించి మనకిస్తే కేవలం రెండు వేల కోట్లు కూడా ఖర్చు చేయడానికి ముందుకు రానటువంటి ప్రభుత్వం నాటి ప్రభుత్వం అయితే, ఇవాళ ఒక్క మార్కాపురం ప్రాంతానికి పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయలను మంజూరు చేసి శంకుస్థాపన చేయడానికి సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి రావడమే ఈ ప్రాంతానికి మహాభాగ్యం అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇంతటి మహత్కరమైనటువంటి కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి గారితో కలిసి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కూటమి నాయకత్వంలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సోదరు లోకేష్ గారి నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేస్తున్నాం. రాబోయేటువంటి రోజుల్లో ప్రకాశం జిల్లాని అన్ని విధాల అభివృద్ధి చేయడానికి ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా పనిచేస్తుంది.